శివుడు సర్వాంతర్యామి. హిందూ దేవుళ్లలో శివుడిని ఆదిదేవుడుగా కొలుస్తారు. భారతదేశ వ్యాప్తంగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా శైవ క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలో ఒక్కో పేరుతో ఆ మహాశివుడు పూజలు అందుకుంటున్నాడు. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది నేపాల్ రాజధాని కాఠ్మండ్లో ఉన్నటువంటి పశుపతినాథ్ దేవాలయం. నేపాల్కి చెందిన పశుశ్రేష్ఠుడు అనే ఒక రాజు ఆ కాలంలో మహాశివుణ్ణి ఆరాధించేవాడు. మహాశివుని దర్శనం కోసం ధ్యానం చేసేవాడు. పశుశ్రేష్ఠుడి భక్తికి మెచ్చిన ఆ పరమేశ్వరుడు ఆయన భక్తిని పరీక్షించేందుకు జింక రూపంలో అడవిలో ప్రత్యక్షమవుతాడు. ఆ జింక కాస్త పశుశ్రేష్ఠుడి కంటపడుతుంది. అప్పుడు దగదగా మెరిసే ఆ జింక విశాలమైన నేత్రాలతో ఉండడంతో ఇది ఖచ్చితంగా మామూలు జింక కాదు, ఆ పరమేశ్వరుడి స్వరూపమే అని భావించిన పశుశ్రేష్ఠుడు మోకరిల్లి నమస్కరిస్తాడు. అప్పుడు ఆ పరమశివుడు తన నిజ స్వరూపంలోకి వస్తాడు. నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో వరం కోరుకో అన్నాడు. అప్పుడు పశుశ్రేష్ఠుడు నేను ఉండే ఈ రాజ్యంలోనే మీరు కొలువు తీరాలి స్వామి అని కోరుకుంటాడు. అనుకున్నదే తడవుగా సరే, నేను ఇదే ప్రాంతంలో పశుపతినాథ్గా వెలసి భక్తుల కోరికలు తీరుస్తాను అని చెప్పి ఆ పరమేశ్వరుడు కొలువు తీరుతాడు. ఆ మరుసటి రోజే పశుశ్రేష్ఠుడు పశుపతినాథ్ దేవాలయ నిర్మాణం చేపడతాడు. గర్భగుడిలో 5 ముఖాలతో కూడిన శివలింగాన్ని ఏర్పాటు చేస్తాడు. ఏ శైవ క్షేత్రాల్లో అయినా శివలింగం మనకు మామూలుగా దర్శనమిస్తుంది. కానీ ఒక్క పశుపతినాథ్ దేవాలయంలో మాత్రం ఆ శివలింగం 5 ముఖాలతో దర్శనమిస్తుంది. ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే శివునికి ఎదురుగా ప్రతిష్ఠించబడిన నందీశ్వరుని కళ్ళల్లో ఆ మహాశివుని లింగ రూపం స్పష్టంగా కనిపిస్తుంది. పశుపతినాథ్ దేవాలయంలో ఉన్న అఖండ జ్యోతి కొన్ని ఏళ్ల క్రితం నుండి నిరంతరం వెలుగుతూనే ఉంది. అది ఎన్నో ఏళ్ల క్రితం నుండి నిరంతరం ఎందుకు వెలుగుతోంది, ఏ విధంగా వెలుగుతోంది అనే దానిపై శాస్త్రవేత్తలు ఇప్పటికీ రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. గర్భగుడిలోకి కేవలం నలుగురు పూజారులు మాత్రమే అనుమతించబడతారు. ఆ నలుగురు పూజారులు కర్ణాటకకు చెందిన పూజారులు. చుట్టుపక్కల ఉన్న సామాన్య జనం, ఇతర పూజారులకి గర్భగుడిలోకి అనుమతి లేదు. ఆ కర్ణాటక నుండి వచ్చిన నలుగురు పూజారులు ఎన్నో విద్యల ద్వారా కఠిన నియమాలను పాటించడం వల్ల, కఠిన పరీక్షలను నెగ్గడం వల్ల ఆ గర్భగుడిలోకి అనుమతించబడతారు. వారి చేతనే పశుపతినాథ్ శివలింగానికి ప్రతిరోజు పూజలు నిర్వహించబడతాయి. ఎన్నో ఏళ్ల క్రితం నుండి ఉన్న ఆ దేవాలయం ప్రకృతి విపత్తులు, భూకంపాలు, సునామీలు వచ్చినా చెక్కు చెదరలేదు. 2015లో భారీ భూకంపం వచ్చినప్పటికీ ఆలయ గర్భగుడి చెక్కు చెదరలేదు. చుట్టూ ఉన్న ఆలయ ప్రాకారాలు దెబ్బతిన్నప్పటికీ గర్భగుడిలో ఉన్న శివలింగం మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇవన్నీ ఎలా సాధ్యమవుతున్నాయన్నది అంతు చిక్కని విషయం. ఈ మిస్టరీలను ఛేదించేందుకు శాస్త్రవేత్తలు ఇప్పటికీ రీసెర్చ్లు చేస్తూనే ఉన్నారు. పశుపతినాథ్ దేవాలయంలో నిత్యం వెలిగే అఖండ జ్యోతి సాక్షాత్తు పరమశివుడే జ్యోతి రూపంలో దర్శనమిస్తున్నాడని భక్తుల విశ్వాసం. మరి ఈ దేవాలయాన్ని మీరు దర్శించారా? అయితే కామెంట్ చేయండి.